హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. మరి సాయంత్రం పనులు, ఈవినింగ్ సాయంకాలం చేసుకునే పనులు అయితే మళ్ళీ మొదలైనవి. ఈరోజు అయితే శుభ్రంగా ఇక్కడి నుంచి కింద దాకా గేట్ దాకా అయితే ఊడ్చుకెళ్ళిపోవాలి. ఊడ్చేసిన తర్వాత ఇల్లు కూడా అన్ని శుభ్రంగా ఊడ్చేసుకుని అప్పుడైతే పప్పులు ఉన్నాయండి, మిక్సీ వేసుకుని మరి సాయంకాలం అయితే ఇంకా అన్నం కూర వండుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా పనులు అయితే ప్రారంభమైనవి. ఇవన్నీ ఊడుతున్నానండి. సమయాన్ని చెట్లు పైన పెట్టేసి పట్టుకెళ్ళి, సరే ఎండ రావట్లేదు అసలు, చెట్టు బాగా నీడెక్కువైపోయి అందుకని చెప్పేసి తీసుకెళ్ళి మొత్తం పైన పెట్టేసి ఇవన్నీ కూడా పైన పెట్టేసి
సరే అమ్మ. సరే అమ్మ. సరేనమ్మా.
ఇవన్నీ కూడా
సరే అమ్మ.
మొత్తం ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రంగా ఊడ్చేసానండి. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి మినపప్పులు గట్టా ఉన్నాయి, అవి కూడా మిక్సీ వేసుకోవాలి. అయితే నానినైతే సమయల్ని గోంగూర కొయ్యమని చెప్పాను, కోస్తా ఉన్నాడు అనమాట. గోంగూర అయితే ఇందాక మార్కెట్కి వెళ్ళానండి, తీసుకొచ్చాను. హాయ్ చెప్పరా.
హాయ్ అండి.
అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
కోసే. తర్వాత మినపప్పులు అయితే నానబెట్టాను, అయిపోయింది అట్లకి, తర్వాత ఇడ్లీకి. ఇప్పుడు కడిగేసి మొత్తం మిక్సీ అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత అప్పుడు మరి ఏం కూర వండాలో వండుకుంటాం. బీరకాయ కూర వండుకుందామా?
అనుకుందాం.
బీరకాయ వండుదాం. బీరకాయ కానీ ములక్కాయ కానీ. ములక్కాయలు ఉన్నాయిగా, ఇందాక ములక్కాయలు తెచ్చాను.
ఉన్నాయా? తెచ్చారమ్మ.
తీ ములక్కాయలు తీ, బయటికి తీ, ఫ్రిడ్జ్లో ఉన్నట్టున్నాయి తీసి. లక్కీ పడుకుందా?
చిక్కుడుకాయలు కూడా తెచ్చారు.
చిక్కుడుకాయలు వద్దులే, ములక్కాయలు ములక్కాయలు అయితే ఇగోండి. ఇప్పుడు ములక్కాయలు అయితే వండుతాను నేను. ములక్కాయని టమాటాలు వేసి కర్రీ అయితే రెడీ చేస్తాను ఈరోజు. బీరకాయ వండుకుందాం అనుకున్నాం కానీ పిల్లలు అయితే ములక్కాయలు వండమంటున్నారు, చక్కగా బాగుంటాయి అని చెప్పేసి. అది ములక్కాయని టమాటా అయితే కూర అయితే రెడీ చేసుకుంటాను ఇప్పుడైతే. మరి ఎన్ని గబగబ తీసేరా, ఆకలి అయిపోయినాయిగా, కొయ్యటం తీసే.
సరే అమ్మ.
బాపట్ల గోంగూర కదా, ఇసుక ఉందనమాట బాగా. ఎంత ఇసుక ఉందో చూడు. బాపట్ల గోంగూర అంటేనే ఇసుక. గోంగూర చికెను, గోంగూర పప్పు, గోంగూర మటన్ అనుకుంటే భలే ఉంటుంది కూర.
అట్లు పిండికి అయితే బియ్యమును పప్పు నానబెట్టానండి. ఇదైతే కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే బకెట్లో పోస్తున్నాను వాటరు. మనకి పైన మొక్కలు ఉన్నాయి కదండి, మరి మొక్కలకైతే నీళ్ళు బాగా ఉపయోగపడతాయి. అందుకని చెప్పేసి బియ్యం కడిగిన నీళ్లు, పప్పులు కడిగిన నీళ్లు చాలా బలం అండి మొక్కలకి. అందుకని చెప్పేసి నేనైతే బయట పారబోయాను. పప్పులు కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్ళు, లేకపోతే కిచెన్ వేస్ట్ అన్నీ కలిపేసి బకెట్లో వేసి అవన్నీ తీసుకెళ్ళి మొక్కలకైతే పోస్తామండి. అందుకని చెప్పేసి నేనైతే ఈ బకెట్లో పోతున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ ఇదంతా కడిగినవి. పప్పులు అయితే కడిగేసాను కదండి, ఇగోండి. మరి ఇప్పుడైతే నేను ఇడ్లీకి అయితే గ్రైండర్లో వేస్తున్నాను అనమాట. ఇడ్లీ పప్పు అయిపోయిన తర్వాత దోశలకైతే వేస్తానండి. ఇడ్లీ పిండి అయితే నలుగుతూ ఉంది కదండి. ఈ లోపు అయితే ఇదిగో ఇడ్లీ రవ్వ అయితే నానపోసుకుంటున్నానండి. ఇడ్లీ ఇడ్లీ రవ్వ అయితే నానపోసి పక్కన పెట్టి పిండి అయిన తర్వాత ఇందులో వేసి కలుపుతానండి. అట్లు పిండిలోకి అయితే కొంచెం అయితే రైస్ వేస్తున్నానండి నేను. బాగుంటది అనమాట, మెత్తగా వస్తాయి దోశలు. కొంచెం అయితే వేస్తున్నాను అదిగో. ఇప్పుడు ఆ ఇడ్లీ పిండి అయిపోయిన తర్వాత ఇడ్లీ పిండి వేస్తాను కదండి, అప్పటికి అన్నం కూడా చక్కిటితో పాటు నానిద్ది అనమాట. చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. అటుకులు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఎక్కువ అన్నం అయితే వేస్తానండి. ఇడ్లీ రవ్వ అయితే ఇదిగోండి నానబెట్టాను పది నిమిషాలు. ఇప్పుడైతే ఇదిగో తీసి ఇలాగా చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ పిండి కూడా తీసి ఇందులో వేసి కలిపేసి అప్పుడు అట్లు పిండి వేస్తానండి. ఇడ్లీ పిండి అయితే నలిగిపోయిందండి ఇది మెత్తగా. మరి నేనైతే రవ్వ అయితే చక్కగా పిండుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా తీసేసి నేను కలుపుకుంటానండి. పప్పు అయితే తీసేసానండి గ్రైండర్లోంచి. ఇదిగో ఇడ్లీ పిండి రవ్వ కూడా చక్కగా బాగా కడిగేసి మరి పిండేసి ఇందులో వేసాను కదా. ఇప్పుడు రెండు ఇలా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. రేపు పొద్దుటికి కదండి ఇడ్లీ, ఇంకంతే. ఇదైతే అయిపోయింది. ఇడ్లీ పిండి అయితే అది కూడా అక్కడ పెట్టేశాను, చక్కగా మూతేసి పెట్టాను. ఇప్పుడైతే అట్ల పిండికి వేస్తున్నాను. అట్ల పిండికి వేసిన తర్వాత ఇక ములక్కాయలు, తర్వాత కూరగాయలు కోసుకుని కూర అయితే రెడీ చేస్తానండి. పప్పు అయితే ఇదిగోండి నలుగుతా ఉంది అట్ల పిండి. మరి అందులో అయితే కొంచెం వాటర్ పోస్తాను. ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా?
నిద్రపోయా నిద్రపోయాను నిద్రపోయానమ్మా.
గట్టిగా చెప్పు. నిద్రపోయావా? టైం ఎంత అవుతుందో తెలియట్లేదా? ఏం చేస్తున్నావు?
టీ పెట్టా.
టీ పెట్టావా? టీ పొడి పంచదార అన్నీ వేసావా?
వేసా.
ఇంక నిద్రపోయి వచ్చాడంటండి. వచ్చి ఇప్పుడైతే చక్కగా టీ పెట్టాడు చూడండి. కొంచెం పోయి నీళ్ళు పోయి, వాటర్ పోయి అందులో ఇంకా కొంచెం పోయి. సర్లే. మరి కూరగాయలు ఉన్నాయి కానీ ములక్కాయలను టమాటాలు కోస్తావా?
వస్తాను.
టీ పొంగిన తర్వాత తల కొంచెం ఇచ్చేసి అందరికీ అందులో పెట్టాను వంకాయలు, టమాటా, వంకాయలు కాదు ములక్కాయలును ఏంటయ్యి
టమాటాలు ఉల్లిపాయలు.
ఇవన్నీ కొయ్యే వండుతానే. ఈలోపు కొంచెం అటు వెళ్ళొస్తా బయటికి, పని ఉంది. వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు, ఇంకా వెళ్తాడు సంగతి. టీ ఏమో పొంగిపోయింది, కేకేస్తుంటే పలకట్లేదు, ఆడికి వెళ్ళాడు. ఇప్పుడు టీ పోసి మళ్ళీ వాళ్ళందరూ కింద ఉన్నారు, వాళ్ళకి ఇచ్చి పంపించాలి. మున్ని ఎక్కడికి వెళ్ళిపోయా పొద్దుటి నుంచి?
అమ్మా ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఊరిని అట్లా కొత్త ఇంటి కాడికి వెళ్ళా.
అంతే. ఎలా ఉంది అక్కడ వాతావరణం?
బాగానే ఉందమ్మా. బయట మొత్తం గడ్డి అవన్నీ పెరిగినాయి. ఇక ఊరికి అలా అలా కాసేపు అవన్నీ తీసి అవన్నీ శుభ్రం చేసి వచ్చాను.
టీ అటుకెళ్ళి కొంచెం వాడికి ఇచ్చేసి
సరే.
తీసుకెళ్ళి కొంచెం ఆ టీలు తీసుకెళ్ళి ఆ కింద ఉన్న వాళ్ళందరికి ఇచ్చేసిరా, పిల్లలకి కూడా ఇచ్చే. ఏమైపోయావు పొద్దున్న నుంచి?
నీకు ఇక్కడ పెట్టాను లేరా. పప్పు అయితే ఇప్పుడు అయ్యిందండి. ఇదిగో శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు గ్రైండర్ అయితే తీసేస్తాను. కాసేపు కొంచెం ఆరనిచ్చి శుభ్రంగా కడిగేసాను అనమాట. పప్పులు తీసేసి అవి అక్కడ పెట్టేసా. ఇప్పుడైతే ఇదిగోండి కూర అయితే వండుతున్నాను. బియ్యం కూడా పక్కన కడిగి పెట్టేసా. పప్పు అవుతా ఉండగా ఇదిగో అన్నం రెడీ అయిపోయింది. చాలా తొందరగా ఉడికిపోయింది కుక్కర్లో అన్నం. ఆగిపోయినట్టుందిగా, ఇంక ఇది అయిపోయింది. ఏంట్రా వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ తెచ్చావా? ఆయిల్ అయితే కాగిందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఏం చేస్తున్నాను అనేసి బాగా ఎర్రగా ఏగనిద్దామండి. ఉల్లిపాయలు అయితే చక్కగా ఇగోస్తారా వేగినాయండి. ఇప్పుడు టమాటాలను తర్వాత ములక్కాయలు రెండు వేసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా కూర అయితే చాలా బాగుంటుందండి.
ఇంకా ఉప్పు అవన్నీ వేయరమ్మా.
వేస్తా మూత వేసి బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు కారం పసుపు అవన్నీ వేస్తాను అనమాట. ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి. అదిగో బాగా చక్కగా ఉడికిపోతా ఉన్నాయి. ఇలా కాసేపు ఇలాగా తిప్పుకుంటూ ఉందాము. ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకును పసుపు వేస్తాను అనమాట. కొంచెం పసుపు ఉప్పు
మళ్ళీ సర్దుకున్నారమ్మా వరుసగా.
తర్వాత కొంచెం ఉప్పు వేస్తానండి. కారం అయితే ఇప్పుడు వేయను, ఇంకొంతసేపు ఇంకా ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు కారం వేస్తానమాట. ఇంకొక రెండు నిమిషాలు అయితే మూత వేసి ఉడకనిద్దాం. వేసిన తర్వాత అప్పుడు కొంచెం మసాలా వేద్దాం.
రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికిచ్చాను మళ్ళీని. ఇప్పుడైతే కొంచెం ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర ధనియాలు అన్నీ మిక్సీ వేసేసుకున్నటువంటి మసాలా పేస్ట్ అయితే ఇదిగో కొంచెం వేసాను ఇందులో. వేయించుదాం వీటితో పాటు. చూడటానికి భలే బాగుంది.
స్మెల్ కూడా భలే ఉందమ్మా.
మసాలా వేసేసరికి బాగా చికెన్ కూర కంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే వాసన. ఇప్పుడైతే కారం వేస్తానండి.
ఉమ్.
కారం వేసేటప్పుడు ఇంకా టేస్ట్ వచ్చేద్ది, ఎందుకంటే ఇందులో కూడా జీలకర్ర ధనియాలు అన్నీ ఉంటాయి కదా మనం కొట్టించుకున్న కారం.
ఉమ్.
ఇప్పుడు కారం కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందామండి.
ఉమ్.
ఇలా బాగా తిప్పుతూ ఉంటేనే చక్కగా గుజ్జు కింద వచ్చేద్ది అనమాట కూర. ఇప్పుడు ఒక్క నిమిషం ఇలా ఉంచి అప్పుడు వాటర్ అయితే పోద్దామండి. కారం వేసాను కదండి, ఇదిగో ఇప్పుడైతే వాటర్ పోస్తాను అనమాట. ఇంకంతేనండి, దగ్గరికంటే ఉడికిపోయిన తర్వాత దించేయటమే. ఇంకా ఇప్పుడైతే మూత వేస్తాను. బాగా గుజ్జుగా ఎగిరిపోయేదాకైతే ఉడికించుకుని దించేద్దాం. ఇంకా ఇందులో ఇంకేసే ఏం లేవు. కూర అయితే ఇదిగోండి దగ్గరికంటే ఎగిరిపోయింది. ఇంకా ఇలా ఉంచేద్దాం. ఉడికిపోయిందండి చక్కగా. ఇగో ములక్కాయలు కూడా చూసారా కూర ఎంత బాగుందో. ములక్కాయ కూర, ములక్కాయ టమాటా సింపుల్గా చక్కగా ఉన్న వాటితోటి వండేసాను నేనైతే. చాలా ఇష్టంగా అయితే పిల్లలు తింటారండి. ఇంకా దించేస్తున్నాను కూర. చూసారు కదా, మరి ఇదిగోండి ములక్కాయ టమాటా కూర అయితే రెడీ చేస్తాను.
కట్టే.
ఈ రోజైతే మరి ఈవినింగ్ ఇన్ని పనులు చేసుకున్నాను. ఇంకా మధ్యలో చాలా చాలా పనులు చేశాను కానీ అన్ని వీడియో తీయడానికి కుదరలేదండి. మరి ఈ రోజైతే ఇదే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.